Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అసంక్రమిత వ్యాధుల సర్వేను జిల్లా అదనపు వైద్యాధికారి మరియు జిల్లా ఎయిడ్స్, లెప్రసీ మరియు క్షయ నివారణ అధికారి డాక్టర్ ఖాదర్వలి పొదలకూరు ఎంఆర్ఓ కాలనీలో జరుగుతున్న సర్వేను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగినది. ఈ NCD CD సర్వేలో ప్రజలందరూ వైద్య సిబ్బంది మీ వద్దకు వచ్చి అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలియజేయవలసిందిగా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ సర్వేలో లెప్రసీకి సంబంధించి, షుగరు, బీపీలకు సంబంధించి, క్యాన్సర్కు సంబంధించి మరియు ఆహారపు అలవాట్లను గురించి తెలుసుకోవడం జరుగుతుంది. తద్వారా ముందస్తుగా అసంక్రమిత వ్యాధులను గుర్తించి వాటికి చికిత్స అందించడం ద్వారా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని, క్యాన్సర్ వ్యాధిని ముందుగా తెలుసుకొని చికిత్స పొందితే ఆరోగ్యంగా ఉంటారని డాక్టర్ ఖాదర్వల్లి తెలియచేయడం జరిగినది.
క్రమంలో వస్తున్న మహిళ, ఋతుక్రమం ఆగిపోయిన మహిళ, గర్భసంచి తీసివేయబడి ఉంటే చూసి తీసివేసిన ఎన్ని సంవత్సరాలు అయినప్పుడు తీసివేసి?
అయింది సార్ ఇరవై ఐదు సంవత్సరాలు.
పది సంవత్సరాలు అయినప్పుడు మీ వయసు ఎంత?
అప్పుడు పద్నాలుగు.
ఉంటే ఎక్కడ తీసుకుంటున్నారు? గవర్ ప్రైవేట్గా తీసుకుంటున్నారు.
ప్రైవేట్.
ఏం గవర్నమెంట్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
ఏం సార్, బాగా బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు తెచ్చాను. కంట్రోల్ కావాలి అసలు ఆ మాత్రలకి.
కంట్రోల్ కావడం లేదు.
కావాలి అక్కడికి
మీరు మందులు కరెక్ట్గా వాడుతున్నారు, కరెక్ట్గా వాడుతున్నారు కానీ కంట్రోల్ ఇలాంటివి ప్రత్యేకంగా మీరు ఏం చేస్తారంటే పేపర్లో పక్కన రాసుకోండి, ఎందువల్ల గవర్నమెంటే వాడడం లేదు అంటే వాళ్ళు చెప్పే ఆన్సర్లు ఏంటి,
కరెక్ట్గా వాడుతున్నాను. కంట్రోల్ కావాలి. చూసా, బీపీ మాత్రలు అన్నీ తెచ్చుకున్నా.
Sir, good morning sir.
నేను ఇది పెట్టింది ఎందుకంటే నాకు కంట్రోల్ కావడం లేదు సార్, అందుకని ప్రైవేట్ దానికి పోయినాను. వేరే వాళ్ళు ఇంకొక ఆన్సర్ చెప్తారు, ఆన్సర్ ఏంటి, అట్లా అట్లా ప్రతిదీ కూడా ఇలాంటివి ఉన్నప్పుడు కాంట్రవర్సీస్ అనేటప్పుడు మనకు డిస్కషన్లో పనికొస్తుంది.
Three thirty to four. సరే సార్.
ఓహో, ఎందుకు ప్రజలు వాడలేకపోతున్నారు మన ట్యాబ్లెట్లు కానీ మన ఇదనేటువంటి తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మధుమేహం. మధుమేహం కూడా ఉందా ఆమెకు? షుగర్ ఉంది తల్లి నీకు?
సరే.
ముందుగా వైద్య ఆరోగ్య శాఖ తరపున నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అందరికీ కూడా నమస్సుమాంజలు. అందులో బా ఇప్పుడు పొదలకూరు మండలంలో పొదలకూరులో ఎంఆర్ఓ ఆఫీసు పక్కన ఉండేటువంటి భోగా చంద్రశేఖర్ గారి యొక్క ఇంటి దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని, క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని హెల్త్ డిపార్ట్మెంట్ జరుపుకుంటున్నాము. సో ఈరోజు ఈ పొదలకూరు ఎంఆర్ఓ ఆఫీసులో భోగా చంద్రశేఖర్ గారి ఇంట్లో ఉండేటువంటి సభ్యులకి ముందుగా స్క్రీనింగ్ చేయడం అనేది, ముఖ్యంగా ఇందులో ప్రతి ఒక్కరికి అంటే పద్దెనిమిది సంవత్సరములు దాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్ అనేటువంటి విధానాన్ని జరుపుకుంటున్నాము. సో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో ముఖ్యంగా నోటి క్యాన్సరు, అదేవిధంగా మహిళల్లో వచ్చేటప్పటికి ఈ రొమ్ము క్యాన్సరు అంటే బ్రెస్ట్ క్యాన్సరు, మన గర్భాశయ ముఖద్వార క్యాన్సరు అంటే సర్వైకల్ క్యాన్సరు, ఈ మూడు క్యాన్సర్లని కూడా గుర్తించడంలో మా యొక్క సిబ్బంది అంతా కూడా నిమగ్నమై ఉన్నారు. ఈరోజు జిల్లాలో ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సర్వేలో మనకి ఈ క్యాన్సర్ అనేటువంటిది ప్రాథమిక దశలోనే మనం గుర్తించడం జరుగుతుంది. ఈ గుర్తించినటువంటి కేసులన్నింటినీ కూడా మళ్ళా మన జిల్లా ఆసుపత్రులకి, అదేవిధంగా మెడికల్ కాలేజ్ టెర్షియరీ సెంటర్స్కి పంపించి వాళ్ళకి ఇమ్మీడియట్గా తగినటువంటి చికిత్స అందించినట్లయితే నార్మల్ పర్సన్స్ ఎలా అయితే జీవిస్తారో అదేవిధంగా వాళ్ళు లైఫ్ లాంగ్ జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా కాని పక్షంలో ఏంటంటే జనరల్గా ఈ క్యాన్సర్ని గుర్తించడంలో ఆలస్యం చేయడాని వల్ల వాళ్ళు టెర్షియరీ స్టేజ్లోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత వాళ్ళు మృత్యువాత పడడం జరుగుతుంది. దాన్ని నిర్మూలించాలి అనేటువంటి ఉద్దేశంతోనే మనం ప్రాథమిక దశలోనే ఈ యొక్క క్యాన్సర్ని గుర్తించి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే వాళ్ళు డెఫినెట్గా మామూలు పర్సన్స్ లాగానే జీవించడానికి ఆస్కారం ఉంది. Thank you. జనరల్గా ఈ యొక్క డెత్స్ ఇది చూసినట్లయితే సుమారుగా చాలా కారణాలులో ఇది కూడా ఒక మేజర్ కారణంగా ఉంది. అంటే యాక్సిడెంట్స్ కానివ్వండి, లేకపోతే టీబీ, ఇంకా కొన్ని రకాలైనటువంటి జబ్బుల్లో ఈ డెత్ రేట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. దీంట్లో అందులో భాగంగానే ఈ యొక్క క్యాన్సర్ కూడా వన్ ఆఫ్ the cause కాబట్టి దీన్ని కూడా మనం కంప్లీట్గా సమూలంగా నిర్మూలించాలి అని మన ప్రభుత్వం కట్టుబడి దానికి సంబంధించినటువంటి అందరూ సంసిద్ధం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమము ఇక సుమారుగా ఒక ఐదారు నెలల్లో మనం కంప్లీట్ చేయాలి. దీన్ని క్లియర్గా, క్లారిటీగా అంతా కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. సో నిర్వర్తించేదానికి అదేవిధంగా పై అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు. సో దీన్ని ఈ యొక్క అవకాశాన్ని జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you one and all.